ఆషాఢ మాసంలో ఈ కొత్త కోడల్ని తల్లిగారింటికి ఎందుకు పంపించాలి అని చెప్పేసి చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పంపించాలి అని చెప్తున్నారు, కానీ ఎందుకు పంపించాలి అని చెప్పేసి అడుగుతున్నారు. జనరల్గా చాలామందికి అంటే ఈ ఆషాఢ మాసం విషయంలో వాళ్ళకి చాలామందికి అర్థమైంది ఏంటి అంటే కొత్త కోడలు అత్తముఖం చూడొద్దని. కానీ అసలు అది కాదండి. ఈ సీజన్లో వర్షాకాలం వస్తుంది కనుక సీజనల్ వ్యాధులు వ్యాపిస్తాయి అన్న ఉద్దేశంతో అంటే ఈ టైంలో గర్భం దాల్చినట్లయితే, ఆషాఢ మాసంలో గర్భం దాల్చినట్లయితే అనారోగ్యకరమైనటువంటి పిల్లలు పుడతారని ఒకటి. రెండోది, ఇంతకాలం పాటు తల్లిగారింట్లో స్వేచ్ఛగా ఉన్నటువంటి ఒక అమ్మాయి ఒక కొత్త కుటుంబంలో సభ్యురాలుగా చేరుతుంది కనుక ఆ పరిస్థితికి ట్యూన్ కావడానికి కొంచెం టైం పడుతుంది. కనుక మళ్ళీ ఈ నెల రోజులు హోమ్ సిక్ లాగా ఇంటికి వెళ్ళి, అంటే వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, తల్లిదండ్రులతో, వారి చిన్ననాటి స్నేహితులతో పుట్టిన ఊర్లో ఒక నెల రోజుల పాటు స్వేచ్ఛగా ఉండడం కోసము ఇది ఏర్పాటు చేసినటువంటిది. కనుక పంపిస్తేనే మంచిది. అత్తగారు, మాకు అత్తగారు లేరండి అసలు, అంటే శివైక్యం చెందారు. మరి అత్తగారు లేకపోయినా కూడా మేము పోవచ్చా అని చెప్పేసి, పోవాలనా అని చెప్పేసి అడుగుతున్నారు. పోవాలండి. భార్యాభర్తలు ఈ విధంగా దూరంగా ఉండడం కోసమే ఏర్పాటు చేసింది తప్ప ఇంకొకటి కాదు. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.